కీర్తనల గ్రంథము పన్నెండవ కీర్తన యహోవా నన్ను రక్షింపుము భక్తిగల వారు లేకపోయిరు విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో కలుకుదురు యహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ వింతములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడని వారనుకుందరు బాధపడు వారికి చేయబడిన బలత్పారమును బట్టి దరిద్రుల నిర్తూర్పులను బట్టి నేనిప్పుడే లేచదను రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు యహోవా నీవు దరిద్రులను కాపాడదవు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించదవు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు